Hi friends, welcome to M L A Varanasi Surya. రే రాజేష్, నువ్వు జనాల్ని భయపెట్టాలని, ఎవరైనా నీ గురించి మాట్లాడితే నెగిటివ్గా మాట్లాడము, సో ఏదైనా చేస్తే నువ్వు ఇన్ని రోజులు ఏం చేసేవాడివి? కార్డు యూజ్ చేసేవాడివి. ఏ కార్డు అనేది నీకు తెలుసు, నాకు తెలుసు, చూస్తున్న జనాలకు తెలుసు. సో ఇక్కడ ఈ వారణాసి సూర్యాన్ని నువ్వేమైనా చేయాలి అంటే అతిపెద్ద ట్విస్ట్ ఏంటంటే, సో ఈ సినిమాలో అతిపెద్ద ట్విస్ట్ ఏంటంటే అక్కడ నీకు కార్డు ఉంది, ఇక్కడ నాకు కార్డు ఉంది. నువ్వు నా మీద కేసు పెట్టాలి, నేను నీ మీద కేసు పెట్టాలి. నువ్వు స్టెప్ తీసుకోవాలి. నువ్వు తీసుకునే ప్రతి స్టెప్ తర్వాత ఇమ్మీడియట్ ఏం చేయాలనేది పూర్తి స్క్రీన్ ప్లేతో ఇక్కడ కూర్చున్నా నేను. నువ్వు తీసుకో, ఫాస్ట్గా డెసిషన్ తీసుకో. అందరినీ బెదిరిస్తావు కదా కార్డు చూపించి, నువ్వు ఆ కార్డు చూపించి నన్ను బెదిరించగలగాలి. ఈ వారణాసి సూర్యాను బెదిరించగలగాలి. దా బయటకు రా, బొక్కలోంచి బయటకు రా, నీ దమ్మేంటో చూపి, నువ్వు కరెక్ట్ మనిషివని ప్రూవ్ చేసుకో, దళితుల్ని వాడుకోలేదని ప్రూవ్ చేసుకో, వాళ్ళ రక్తాన్ని పీల్చలేదని ప్రూవ్ చేసుకో, అమాయకమైన దళిత బిడ్డలని అప్పనంగా వాడుకొని ఎదగలేదని ప్రూవ్ చేసుకో, నీ దగ్గర కార్లు లేవని ప్రూవ్ చేసుకో, లక్షల లక్షలు బ్యాంక్ బ్యాలెన్స్ లేదని ప్రూవ్ చేసుకో. ఆ డబ్బులతో సోకులు, విదేశాల టూర్లు ఇవన్నీ చేయట్లేదని ప్రూవ్ చేసుకో. త్రిశంకు స్వర్గంలో ఉన్నావురా రాజేష్. వారణాసి సూర్య నీకు ఇన్ని రోజులు ఢీ కొట్టగా నీ ఆటలు సాగాయి. దా బయటకు వచ్చి నీ కార్డు చూపిస్తావు కదా అందరికీ, కార్డు చూపించి వారణాసి సూర్య నోరు మూయించు, నోరు మూయించు. నువ్వు నన్ను బెదిరించడం కాదు, నేనే డైరెక్ట్గా చెప్తున్నాను. దా మూయించు, నీకు దమ్మెంతుందో చూపించు. ఆడుకుంటావరా దళితులతో నువ్వు? అమాయకులు అనుకున్నావా? వాళ్ళల్లోంచి ఒకడు నాలాంటోడు వస్తే దూల తీరిపోద్ది నా కొడక. కొంచెం టైం పట్టింది నీకు, ఎందుకంటే ఈ పొత్తులో ఉండి నువ్వు బతికిపోయావు. లేకపోతే ఎప్పుడో నీ దూల తీరిపోయేది నా కొడక. రా, బూతులే తిడతాను నిన్ను, చెప్పే తిడతాను నేను. నీలాంటోడికి గౌరవం ఇవ్వడం అనేది కరెక్ట్ కానే కాదు. అందువల్లే ఎప్పుడు నేను తిడుతూనే ఉంటాను. డైరెక్ట్గా పబ్లిక్గా సోషల్ మీడియాలో చెప్పి మరీ తిడతాను నా కొడక.
రా, కార్డు వాడు, రా డార్లింగ్. నీ కార్డు నువ్వు వాడు, నేనేం వాడాలో నాకు తెలుసు. సో లేట్ చేయొద్దు, ఫాస్ట్గా టైం వేస్ట్ చేసుకోకు. ఎందుకంటే నెక్స్ట్ చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. నువ్వు తొందరగా కార్డు వాడితే మిగతా స్టెప్స్ మేము తీసుకోవడానికి రెడీగా ఉన్నాం. ఒకరు కాదు, ఇద్దరు కాదు, చీమల దండు నీ మీద పడుతుంది. నువ్వు ఎలాంటి ట్రాప్లో ఉన్నావో నీకు తెలియదు. వారణాసి సూర్య అనే ఒక అతిపెద్ద డేంజర్ జోన్ నీ చుట్టూ తిరుగుతోంది. నువ్వు చేసిన తప్పులే ఇవన్నీ, నువ్వు చేసిన పాపాలే ఇవన్నీ. పాపాలు పండితే వారణాసి సూర్య వస్తాడు, గుర్తుపెట్టుకో. మరలా చెప్తున్నా, గుర్తుపెట్టుకో. పాపాలు పండితే వారణాసి సూర్య వస్తాడు, తప్పించుకోలేవు ఇక. సో కార్డు వాడడానికి ప్రయత్నం చేయి, ఏటీఎం కార్డు వాడడానికి ప్రయత్నం చేయి. అంత ఈజీగా తప్పించుకోలేవు రేయ్. స్టెప్ తీసుకో, నేను రెడీగా ఉన్నాను ఇక్కడ, స్టెప్ తీసుకో. ఏం పీక్తావు పీకరా నాకు కొడక. Thank you so much and love you all. Me M L A Varanasi Surya. Thank you.